మద్దిలపాలెం పార్టీ కార్యాలయంలో visakha జిల్లా పార్టీ అధ్యక్షులు కేకే రాజు ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. నవంబర్ 12న రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలకు సంబంధించి ysrcp ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, జీవీఎంసీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల్ని, సామాన్యుల్ని, మధ్యతరగతి ప్రజల్ని వారి ఆరోగ్య భద్రత విషయంలో దొంగ దెబ్బ కొట్టే విధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, మెడికల్ కాలేజీ ప్రాంగణంలో నిర్మాణమయ్యే ప్రభుత్వ హాస్పిటల్స్ని ప్రైవేటు వ్యక్తులకి దారదత్తం చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ గత 40 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ ఉన్నారు శాంతియుతంగా. ఏదైతే ప్రజా అభిప్రాయానికి వ్యతిరేకంగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిర్ణయం తీసుకున్నారో దాన్ని మరింత ఆ వ్యతిరేక ఉద్యమాన్ని సమర్థవంతంగా నిర్వహించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజలకు అండగా దండగా ఉండి ప్రజల్ని మరింత చైతన్యపరచడం కోసం కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేపట్టడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా వైద్య రంగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన కార్యక్రమాలు, సంస్కరణలు ఒక సువర్ణ అధ్యాయం చెప్పొచ్చు. విద్య విషయంలో కానీ వైద్య రంగంలో కానీ పేదవాడి ఆరోగ్యానికి సంపూర్ణ భద్రత కల్పిస్తూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు నిర్వహించారు. వాటిన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ఈరోజు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్లో కూలబడిన ఆరోగ్య ఆంధ్రప్రదేశ్లో ఈరోజు చాలా అధ్వాన్నంగా ఉన్న పరిస్థితులు మనం చూసే ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజీ సంతకాల సేకరణలో భాగంగా ప్రజలను మరింత చైతన్యపరచాలని మొన్న నవంబర్ 4వ తారీఖున ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక భారీ ర్యాలీ నిర్వహించాలి, ప్రజల సమక్షంలో ప్రజల భాగస్వామ్యతోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. కానీ మొన్న మోందా తుఫాను కారణంగా మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా తుఫాను సమయంలో మన తోచిన మేరకు శక్తి వంచన లేకుండా ప్రజల సహాయ సహకారాలు అందించాం. అదేవిధంగా చాలా జిల్లాల్లో, చాలా నియోజకవర్గాల్లో మోందా తుఫాను సంబంధించి ఈ సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ 4వ తారీఖున జరగాల్సిన నియోజకవర్గ ర్యాలీల్ని మనం వాయిదా వేయడం జరిగింది. దాన్ని పార్టీ అధిష్టానం 12వ తారీఖు నవంబర్ 12వ తారీఖున నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 12వ తారీఖున ప్రతి నియోజకవర్గంలోనూ జరిగే ఈ ర్యాలీలో చంద్రబాబు నాయుడికి చెంప చెల్లుమనిపించేలా, ప్రజా తీర్పు ప్రజలందరూ కూడా చెంపపెట్టులో ఉండేలా ఆ రోజు పెద్ద ఎత్తున ర్యాలీని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఒకవైపు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ విషయంలో ఏ విధంగా అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేస్తున్నారో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి మనం సోషల్ మీడియా ద్వారా కానీ మౌత్ టాక్ ద్వారా కానీ ప్రతి గడప గడపకు వెళ్ళి ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి. నిన్నటికి నిన్న కేజీహెచ్లో ఎలాంటి ఘోరమైన పరిస్థితులు చూసామో, కింగ్ జార్జ్ ఆసుపత్రి చరిత్రలో 12 గంటల కాలం పాటు కరెంటు కూడా లేకుండా నానా అవస్థలు రోగులు పడిన సందర్భం చూసాం. అంటే ఇది ప్రభుత్వ అసమర్థతకి, ప్రభుత్వ నిర్లక్ష్యానికి, ప్రజా ఆరోగ్యం పట్ల చంద్రబాబు నాయుడు కున్న చిత్తశుద్ధి ఏంటి, ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనే దానికి ఇది నిదర్శనం. అదే కనుక మెడికల్ కాలేజీలన్నీ కూడా నిర్మాణమై 17 జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఒక medical college, 500 multi super speciality hospital ఉంటే ఏ విధంగా ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించనేది మనందరం కూడా ఆలోచించాలి. ఇది ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా, ఇది రాజకీయాల కోసం చేసే కాదు. రేపొద్దున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరోగ్య భద్రత కోసం చేస్తున్న కార్యక్రమం. కాబట్టి దీన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మన కేజీహెచ్లో ఏ విధంగా జరిగింది, అక్కడ జరిగింది ఏంటనేది దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ గారు మాట్లాడారు.
It's the biggest hospital in Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వన్ ఆఫ్ the biggest అన్నమాట. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అదే ఇంకా అతిపెద్ద కేజీహెచ్. ఒక 10 కార్పొరేట్ హాస్పిటల్స్ కలిపినా కానీ మన కేజీహెచ్కి దీప్ రాదు. అలాంటి the great హాస్పిటల్కి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో సుమారు 500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి కంప్లీట్గా రీవ్యాంప్ చేశారు నాడు నేడు కార్యక్రమంలోనే. కేజీహెచ్కి పవర్ సప్లై కట్ ఉంటుంది అని దానిని ఫోర్సీ చేసి ఒక దార్శనికతతో 750 kVA transformers అన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇది తెలుసుకోవాలి అందరు కూడా.
ఆ రోజుల్లోనే 45 లక్షల రూపాయలు నెలకి కరెంటు బిల్ అవుతా ఉంది. దానికి మనం సేవ్ చేయాలి. అట్ the same time మనకి నిరంతరం పవర్ సప్లై ఉండాలంటే ఎమర్జెన్సీ విభాగాలకి 120 kVA solar plant పెట్టాలని చెప్పేసి ఆర్థోపెడిక్ మిగతా వార్డ్స్ అన్ని పైన ఏమో సోలార్ ప్యానల్స్ పెట్టించి 120 kVA supply ఏమో ఇప్పించారన్నమాట. అంటే 750 plus 120 870 kVA supply ఏమో కేజీహెచ్కి ఇస్తా ఉన్నారన్నమాట. అదే కాకుండా ఎమర్జెన్సీ జనరేటర్స్ 20 జగన్మోహన్ రెడ్డి గారేమో ఏర్పాటు చేశారు, 20 జనరేటర్స్. అలాగే ఇన్వర్టర్స్ 17 ఇన్వర్టర్లు ఏమో ఏర్పాటు చేశారు ఈ కేజీహెచ్కి. ఇప్పుడు వచ్చిన ఈ పోలీస్ గవర్నమెంట్ అన్ని ప్రైవేటైజ్ చేస్తా ఉంది, మన అందరికీ తెలుస్తా ఉంది. జనరేటర్స్ కూడా సర్వీసబిలిటీ ఉందా లేదో కానీ చెక్ చేసుకోలేకపోతా ఉన్నారు. ఇన్వర్టర్ సర్వీసబిలిటీ ఉందా లేదో చెక్ చేసుకోలేకపోతా ఉన్నారు. నేను కేజీహెచ్ సూపరింటెండెంట్ నేనేం ప్రశ్నించట్లేదు, ఎందుకంటే తనేమో చాలా బిజీగా ఉంటారు అడ్మినిస్ట్రేషన్లోని. But I want question one very clearly to the collector. You being the chairman of the KGH, chairman of the KGH మీరు, what the administration is going, where you are going? మీరంతా కూడా సిఐఎస్ అని చెప్పేసి పెయింట్లు వేసుకుంటా ఉన్నారు. ఆరోగ్య భరోసా లేదు. కేజీహెచ్లో వేల మంది రోగులు, అప్పుడే పుట్టిన బాలింతలు, అప్పుడే పుట్టిన వారికేమో ఇంక్యుబేటర్స్ పెట్టి, అలాగే చాలా మందికి ఆపరేషన్ చేసి అలాంటి పేషెంట్స్ అందరూ కూడా ఉంటారు. కాబట్టి వారికి నిరంతరం 24 hours 24/7 supply ఉండాలన్నమాట. వాటర్ సప్లై ఉండాలి. ఆ రోజు మేము రాత్రి 12 గంటలకు వెళ్తే 11 నుండి 12 గంటల వరకు చూసామన్నమాట. టాయిలెట్స్లో నీరు లేదు, తాగడానికి నీరు లేదు. అంటే న్యాచురల్ కాజ్కి వెళ్ళే పేషెంట్స్కి కూడా వాటర్ లేదు. వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతున్నారు అన్నమాట. ఆపరేషన్స్ అయిన వాళ్ళు ప్రాణం గాలిలో కలిసిపోతామని చెప్పి భయపడుతూ ఉన్నారు అన్నమాట. నేను the bureaucrat, the senior most IAS collector, కనీసం ఎమర్జెన్సీ జనరేటర్స్ కూడా రప్పించలేకపోయారన్నమాట. అంటే అంత అన్కూత్.
ఏంటి మీ అడ్మినిస్ట్రేషన్? The coordination లేదు. దీని మీద ఇమీడియట్ గా Lokesh has to intervene in this and make this collector bill suspended. 12 hours అంటే it is not a joke. ఒక కేజీహెచ్ పవర్ సప్లై కట్ చేయడం అంటే, లేకపోవడం అంటే, ఏపీ ఈపీడీసీఎల్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి. It's a matter of only ఏంటంటే జేసీబీ వెళ్ళి ఆ కేబుల్ ఏమో తగిలిసింది. ఆ కేబుల్ని మళ్ళీ కొత్త కేబుల్ వేయడానికి ఏంటి 12 గంటల, 12 గంటల నాకు అర్థం కావట్లేదు. Can you imagine? Can you imagine? ఇదా మన పరిస్థితి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను అనమాట.